హాయ్ అండి, ఈరోజు నేను గోధుమ రవ్వతోటి upma అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అన్ని తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలు, వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను ఉల్లిగడ్డల్ని. ఇప్పుడు ఇందులోకి నేను జీడిపప్పును అయితే తీసుకుంటున్నాను. ఒక 4 జీడిపప్పుల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను ముక్కలుగా చేసి. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి అయితే కలుపుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అనమాట, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి మంచిగా. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చిని అయితే తీసుకుందాము, ఒక 2-3 కట్ చేసినవి. అలాగే ఒక 2-3 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నాను, కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 చిటికెళ్ళ ఇంగువనైతే వేసుకుంటున్నాను. ఇంగువ మంచిగా తాలింపులో ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఒక 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను పెద్ద గ్లాస్ తోటి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పునైతే వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరిగించుకుందాము. చూసారు కదా, చాలా బాగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక పెద్ద గ్లాస్ అంతా గోధుమ రవ్వనైతే తీసుకుంటున్నాను. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. పొడి పొడిగా ఉండాలి అంటే 2 గ్లాసులు అయితే సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగా మరుగుతుంది. ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
లాస్ట్ చూడండి, చాలా బాగా ఉడికింది. 2 గ్లాసులు పోసుకుంటే పొడి పొడిలాడుతుంది. నేనైతే బాగా ఉడికించుకుంటున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు గోధుమ రవ్వతోటి upma. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.